హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో కారం శనగల తాలింపును చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వాతావరణం చాలా చల్లగా వర్షం పడుతూ ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా కారం శనగల తాలింపు చేసుకుని తిన్నట్టయితే స్పైసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం శనగల తాలింపు తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో చిన్న కప్పు దాకా నల్ల శనగలు వేసుకోవాలి. ఈ శనగల్ని కొమ్ము శనగలను కూడా అంటారు. ఇప్పుడు ఈ శనగలు ములిగే వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని ఈ శనగలను 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. 8 గంటల పాటు ఈ శనగలు నీళ్ళలో నానబెట్టుకున్నట్టయితే శనగలు చక్కగా నాని ఇలా ఉంటాయి. ఇప్పుడు ఈ శనగలను 2-3 సార్లు నీళ్ళు పోసి కడిగి కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ శనగలు ములిగే వరకు ఒక గ్లాసున్నర దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టి 3 లేదా 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే శనగలు మెత్తగా ఉడికి ఇలా ఉంటాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకుని కుక్కర్ను మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ముందుగా శనగల్లో ఉప్పు వేసి ఉడికించుకున్నట్టయితే శనగలు గట్టిగా ఉంటాయి కాబట్టి కుక్కర్ 4 విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ కుక్కర్ను స్టవ్ మీద పెట్టుకుని ఉప్పు వేసి ఉడికించుకున్నట్టయితే శనగలకు ఉప్పు బాగా పడుతుంది. ఉడికించుకునే శనగలను ఇప్పుడు బెజ్జాల గిన్నెలోకి తీసుకోవాలి. వాటర్ లేకుండా బెజ్జాల గిన్నెలోకి తీసుకుని ఈ శనగలకు తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో స్పూనున్నర దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ దాకా పొట్టు మినపప్పు వేసుకోవాలి. పొట్టు మినపప్పు వేసుకున్నట్టయితే తాలింపులో పొట్టు మినపప్పు క్రిస్పీగా తగులుతూ ఈ శనగల తాలింపు చాలా బాగుంటుంది. మినపప్పు ఇలా వేగుతున్నప్పుడు హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. తాలింపు చక్కగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగలు కూడా వేసుకోవాలి.
శనగలు వేసుకుని 2-3 నిమిషాల పాటు ఈ శనగలను ఆయిల్లో మగ్గించుకోవాలి. శనగలు ఆయిల్లో ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే నిమ్మరసం కూడా పిండుకోవాలి. నిమ్మరసం పిండుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ఈ కారం శనగల తాలింపు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా కారం శనగల తాలింపు చేసుకుని తింటే స్పైసీగా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.